శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారు ఈ మూడు తప్పులను ఎట్టి పరిస్థితులను అస్సలు చేయకండి. ఒకవేళ మీరు గనక అలా చేస్తే మీ జీవితం తలకిందులవుతుంది. మీరు సంపాదించినంత పోయి రోడ్డు మీదకు వచ్చే పరిస్థితులు రావచ్చు. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే కుంభరాశిలో పుట్టిన వారు ఈ వీడియోని మిస్ కాకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి రహస్యాలను ఎవరైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియోని చూడొచ్చు. కుంభరాశి వారికి సంబంధించిన జాతక రహస్యాలు, వారి వ్యక్తిగత జీవితం గురించి, వారికి కలిసి వచ్చేటటువంటి అంశాలు, అలాగే వీరికి ఇబ్బందులకు గురి చేసే అంశాలతో పాటుగా ముఖ్యంగా కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో అస్సలు చేయకూడని ఆ తప్పులేమిటో, రాబోయేటటువంటి రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయనంటే, ఈ రాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్య గుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయటం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు ఈ లక్షణాలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు గనక మనం గమనిస్తే, ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్టవంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారిలో పురుషులు అయితే స్త్రీ లక్షణాలు, స్త్రీలలో అయితే పురుష లక్షణాలు సూచాయిగా కనిపిస్తూ ఉంటాయి. ఇక కుంభరాశిలో జన్మించిన వారు మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా సరే బుద్ధిని ఉపయోగించడం, మనో నిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనస్సులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడం, అనేక మంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పు కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం వీరి యొక్క సొంతం. ఇదే సమయంలో కొంచెం సోమరితనం, మాటలు చెప్పినంతగా చేతల్లో చూపించకపోవడం లాంటి కొన్ని అవలక్షణాలు కూడా ఈ రాశిలో పుట్టినట్టు వారికి ఉంటాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే చూడటానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదుపరులుగా కూడా కనిపిస్తారు, మనోనిబ్బరం కలిగి మానవతావాదులే ఉంటారు. ఎంతో మంచి స్నేహితులు కూడా వీరికి ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అన్నట్లుగా ప్రవర్తిస్తారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు డబ్బుకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. మనసులో అనుకున్నది అనుకున్నట్లు బయటకు చెప్పి అందరి సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి నైజం వీరి సొంతమని చెప్పవచ్చు. అలాగే ఈ రాశిలో పుట్టినటువంటి వారి యొక్క ఆరోగ్యం విషయానికి వస్తే వీరికి మోకాల నొప్పుల సమస్య వీరిని ఎక్కువగా బాధించవచ్చు. అలాగే సాధారణంగా ఈ రాశి వారికి అంటు రోగాలు ఎక్కువగా వ్యాపించేటటువంటి ప్రమాదం ఉంది. అలాగే గుండె జబ్బులు కానీ, రక్తపోటు కానీ, పంటి నొప్పులు, కీళ్లవాతం మరియు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు వీరిని వేధించవచ్చు. అదేవిధంగా కాళ్ళ నొప్పులు, టాన్సిల్స్ కానీ ఉంటాయి. అనారోగ్యం చిన్నదైనా పెద్దదైనా సరే వెంటనే వైద్యున్ని సంప్రదించడం, సరైన విశ్రాంతి, మందులు తీసుకోవడం అనేది ఈ రాశి వారికి తప్పనిసరి అని గుర్తుంచుకోండి. అదేవిధంగా కుంభరాశి వారికి ఆర్థిక స్థితి గనక గమనిస్తే వీరికి లాభ నష్టాలు చెరి సమానంగా ఉంటాయి. ఈ రాశి వారు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టడం మంచిది. అలాగే ఈ కుంభరాశిలో పుట్టిన వారికి బాగా అనుకూలించే అంశాలు ఏంటి అంటే స్నేహ స్వభావం, అంటే మైత్రి స్వభావం, ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. అలాగే మానవతావాదులు. దీన్ని బట్టి కుంభరాశి వారికి జాలి, దయాగుణం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అలాగే తెలివితేటలు కూడా ఈ రాశి వారికి మెండుగా ఉంటాయి. కుంభరాశిలో పుట్టిన వారికి స్వయం కృషి వీరికి మంచి ఆభరణం అని కూడా చెప్పొచ్చు. నిజాయితీగా ఉంటారు. నూతన విషయాల పట్ల ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క అంశాలన్నీ కూడా కుంభరాశి వారికి ఎంతగానో అనుకూలిస్తాయి. ఇక కుంభరాశిలో పుట్టినటువంటి వారిని కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం, పరిస్థితులకు గురి చేయడానికి గల కారణం ఏంటి అని అంటే ఈ రాశివారు ఎవరికి ఒక పట్టాన అర్థం అవరు. స్థిరత్వం లేని మనుషులుగా కనిపిస్తూ ఉంటారు. అంటే అంటి అంటున్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి మొండితనం ఎక్కువ, అందరికీ దూరంగా ఉంటారు. అలాగే అతివాదులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. వీటిల్లో కనుక మీరు మార్పులు చేసుకోకపోతే తప్పకుండా రాబోయేటటువంటి రోజుల్లో మీరు ఇబ్బందులకు పడక తప్పదు అని గుర్తుంచుకోండి. అలాగే స్నేహం, ప్రేమ మరియు పెళ్లి లాంటి అంశాలలో ఈ రాశిలో పుట్టినటువంటి వారికి సింహరాశి వారితోని, కన్యారాశి వారితోని, మిథున రాశి వారితోని, తులారాశి వారితోని, ధనుస్సు రాశి వారితోని, అలాగే మకర మీన రాశి వారితోటి మంచి సంబంధ బాంధవ్యాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. అయితే ఇలాంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో మూడు రకాల తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు అని చెప్పొచ్చు. మొట్టమొదటి తప్పు, ఇది మీకు ఇబ్బంది పెట్టేది, అలాగే మీరు కొంచెం కష్టంగా అనిపించుకోవచ్చు, కానీ తప్పకుండా మీరు పాటించవలసింది, మీరు మార్చుకోవాల్సినటువంటి ఆ లక్షణం ఏంటి అంటే అది మీ యొక్క మొండితనాన్ని తగ్గించుకోవడం. కుంభరాశి వారికి స్వతహాగా జన్మరీత్యా వచ్చేటటువంటి మొండితనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే గనక ఈ మొండితనమే మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే ప్రమాదం అయితే ఉంది అని చెప్పొచ్చు. ఇక రెండో తప్పు విషయానికి వస్తే, చాలా సందర్భాల్లో అందరికీ దూరంగా ఉంటారు ఈ కుంభరాశిలో పుట్టినవారు. అంటే అంటీ అంటున్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మీకు చాలా ప్రమాదం అని గుర్తుంచుకోండి. వచ్చేటటువంటి వారిని, అంటే మీ ఇంటికి వచ్చేటువంటి వారిని రిసీవ్ చేసుకోవడం, మంచి స్మైల్తో అంటే చిరునవ్వుతో మాట్లాడడం అనేది ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా మరియు మీ పై స్థాయి అధికారులు అలాగే మీ సహోద్యోగులు వచ్చినా వారితో మీరు అంటి అంటున్నట్లుగా ప్రవర్తించకండి. వారికి దూరంగా అస్సలు ఉండకండి. అందరితో కలిసి ఐకమత్యంగా వ్యవహరించండి. అదేవిధంగా మూడవ తప్పు విషయానికి వస్తే, ఈ కుంభరాశి వారికి స్థిరత్వం అనేదే లేదు అన్నట్టుగా ఉంటారు. అంటే ఎన్నో ఆలోచనలు చేస్తారు, కానీ ఒకటి కూడా వీళ్ళు పాటించరు అని ఎవరైతే మిమ్మల్ని అలా అనుకుంటున్నారో అలాంటి వారికి నమ్మకంగా విశ్వాసంగా మీరు కూడా పని చేయగలుగుతారని, అవకాశం వచ్చినప్పుడు మీ యొక్క మాటల రూపంలోనూ చేతుల రూపంలోనూ వారికి తెలిసే విధంగా చేయండి. ఈ విధంగా ఈ మూడు రకాల తప్పులను మీరు గనక చేయకుండా జాగ్రత్త పడితే స్థిరత్వం లేని వ్యక్తులుగా కనిపించకుండా మొండితనాన్ని తగ్గించుకొని అందరికీ మీరు అందుబాటులో ఉండే విధంగా ప్రయత్నాలు చేస్తే గనక మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఇక కుంభరాశిలో పుట్టిన వారు మంచి జ్ఞాపక శక్తి, తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. తమ మనసులో ఉన్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరికీ సలహాలను సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి ధోరణి వీరి సొంతమని చెప్పుకోవచ్చు. ఇక ముక్కోటి దేవదేవతలు స్వయంగా కుంభరాశి వారిని ఆదుకొని రాబోయే రోజుల్లో ఈ కుంభరాశి వారికి రాజయోగాన్ని వీరికి అందించబోతూ ఉన్నారు. ఈ రాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి నమస్కారం చేసుకోవాలి. అలాగే సూర్యునికి నీళ్లను ఆర్ఘ్యంగా సమర్పించాలి. అలాగే మీకు చేతనైతే పది మందికి అన్నదానం కానీ, వస్తుదానం కానీ, వస్త్రదానం కానీ మీరు ఖచ్చితంగా మీరు ఈ దానం ఏదైనా ఒకటి చేయాలి. అదేవిధంగా శనివారం రోజున శనీశ్వర ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నల్ల నువ్వులను నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించి శనిదేవునికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా మీరు కనుక చేసుకున్నట్లయితే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.